రాజ్ కావ్య వేసిన ప్లాన్తో రుద్రాణి కుట్రను తెలుసుకుని రేవతిని కూతురిగా క్షమించిన అపర్ణ. ఇంతకు ఏం జరిగింది? అసలు రాజ్ కావ్య ఏం ప్లాన్ చేశారు? మరి రుద్రాణి కుట్రను ఎలా తెలుసుకుని రేవతిని కూతురుగా అపర్ణ క్షమించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రేవతిని అపర్ణని కలపాలని కావ్యరాజులిద్దరూ కలిసి ఇంకా స్వరాజ్ని తీసుకుని గుడి దగ్గరికి రమ్మని చెప్తారు. ఇంకిక్కడ అపర్ణను కూడా గుడి దగ్గరికి వెళ్ళేటట్టుగా ప్లాన్ చేస్తుంది కావ్య. నిజానికి కావ్య కూడా వెళ్ళాలి, కానీ అపర్ణ కావ్య మీద కోపంగా ఉండడంతో నేను ఒక్కదాన్నే వెళ్తానని చెప్పి గుడి దగ్గరికి వెళ్తారు. గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ స్వరాజ్కి అపర్ణ పరిచయమే కదా. ఇంకా అపర్ణ స్వరాజ్ ఇద్దరు కూడా ఎదురు పడడంతో హాయ్ ఫ్రెండు హాయ్ ఫ్రెండు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటోదినా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారు అనగానే నీకు తెలియదు కదా కావ్య, మా అమ్మను వాడు మంచి ఫ్రెండ్స్ అని చెప్పనగానే, ఏంటి రామ్ గారు వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్ అంట అనగానే, దీంతోటే మనిద్దరం ఏదో రకంగా మా అమ్మని మనసు మార్చి స్వరాజ్తోనే ఇంటికి వచ్చేటట్టుగా తీసుకువెళ్ళాలి అని చెప్పనేసరికి ఆ రుద్రాణి గారు ఆట కట్టించాలి. ఏదో రకంగా రుద్రాణి గారు ఆట కట్టిస్తేనే కానీ అత్తయ్య అమ్మ మాట వినదు. ఏదో ఒకటి చెయ్యాలి. రుద్రాణి గారు ఉండడం వల్లే అమ్మ మాట వింటలేదు. రుద్రాణి గారు కుట్ర ఏంటో అమ్మకు తెలిస్తే ఖచ్చితంగా రేవతి గారిని ఇంటికి తీసుకొస్తారు అనగానే, నీకు తెలియదు కదా, ఆ రోజు కూడా మా ఇద్దరి పెళ్ళి జరగడానికి కారణం అత్తే, అత్త చెప్పడం వల్లే నేను పెళ్లి చేసుకున్నాను అనగానే, ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను. కానీ అవును కావ్య, నా అదే జగదీష్ వాళ్ళ అమ్మ చావు బ్రతుకుల మధ్య ఉండగా పెళ్లి చేసుకోమని అడిగేసరికి నేను ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను. మా ఇద్దరు మాటలు విన్న అత్త, మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు కదా, నువ్వు వాళ్ళమ్మ గురించి ఆలోచించి పెళ్లి చేసుకో, ఖచ్చితంగా మీ అమ్మ నాన్న నీ ప్రేమను యాక్సెప్ట్ చేస్తారు, లేదంటే పెళ్ళి చేసుకోకపోతే మీ ఇద్దరిని శాశ్వతంగా దూరం చేస్తారని అత్త చెప్పడం బట్టే పెళ్లి చేసుకున్నాను అనగానే, మంచి ఆలోచన, సరే నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ ప్లాన్ ప్రకారం చెయ్యండి అని వెంటనే రుద్రానికి ఫోన్ చేయమని చెప్తుంది రేవతినైతే. చేయమని చెప్పేసరికి అత్త అని చెప్పాను కానీ రేవతి అనగానే, అవునత్త నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి, నాతో ఏం మాట్లాడాలి అని చెప్పనగానే, నీతో మాట్లాడాలత్త ఒక్కసారి రా అని చెప్పనేసరికి సరే అని రుద్రాని కాస్త బయలుదేరుతుంది. బయలుదేరేసరికి చూసారా అత్తయ్య, రుద్రాని రేవతి గారు ఫోన్ చేయడంతో బయలుదేరి వెళ్తున్నారు. రుద్రాణి గారు కుట్ర ఉండే ఉంటుంది వీళ్ళ పెళ్లిలో, అదేంటో మీరు తెలుసుకోవాలి అత్తయ్య గారు అని చెప్పి ఇంకా రేవతిని కలవడానికి రుద్రాణి వెళ్తుంది. వెనకాల కావ్య, ఇటు రాజు, అపర్ణ ముగ్గురు కూడా వెళ్తారు. వెళ్ళిన తర్వాత, ఎందుకత్తా ఇలా నన్ను నమ్మించి మోసం చేశావు? ఏ ఉద్దేశంతోని? ఆ రోజు నువ్వు చెప్పావనే కదా పెళ్లి చేసుకున్నాను, మరి ఇప్పుడు ఎందుకు మా అమ్మని నాకు దూరం చేస్తున్నావు అని చెప్పి అడిగేసరికి, అవును మీరు పెళ్లి ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోమని చెప్పాను, మరి అదే విషయం అందరి ముందు చెప్పొచ్చు కదా అత్త, నేను చెప్పడం వల్లే రేవతి పెళ్లి చేసుకుందని అని చెప్పాను. కానీ అలా ఎలా చెప్తాను రేవతి, నువ్వు నేను చెప్తే మాత్రం పెళ్లి చేసేసుకుంటావా? నేను ఇంట్లో స్థానం ఏంటో, నా మైండ్ ఎలాంటిదో, నా మనస్తత్వం ఎలాంటిదో నీకు తెలీదా ఏంటి? ఇంట్లో నేను ఏ రకంగా ఉంటానో కూడా నీకు తెలుసు. తెలిసే నేను చెప్తే నువ్వు వెంటనే పెళ్లి చేసేసుకున్నావు. నాకు అది సరిగ్గా అనిపించింది మిమ్మల్ని ఇంట్లోంచి పంపించడానికి. ఆ ఒక్క అవకాశంతోనే ఇంట్లోంచి మీరు వెళ్ళిపోయారు. నాకు తెలుసు మీ ఇద్దరు పెళ్లి చేసుకున్నంత మాత్రాన నా అన్నయ్య వదిన మిమ్మల్ని క్షమిస్తారు అన్న విషయం, క్షమించరన్న విషయం. అందుకనే మీ ఇద్దరి పెళ్ళి జరిగేటట్టు చేశాను అనగానే, ఎందుకత్తా ఎందుకు నా జీవితాన్ని ఇలా నాశనం చేశావు అనగానే, లేదంటే మీ అమ్మా నాన్న నిన్ను నెత్తినెక్కించుకుని నీకు సగం ఆస్తి ఇచ్చేయడానికి వెనకాడట్లేదు, నీకే సగం ఆస్తి ఇచ్చేస్తే మరి మిగిలిన వాళ్ళు ఏం చేయాలి? నా కొడుకుకి అన్యాయం జరగాల? నా కొడుకు ఇంటి వారసుడే కదా అనగానే, ఏంటత్తా ఏం మాట్లాడుతున్నావు? నీ కొడుకు ఇంటి వారసుడు ఎలా అవుతాడు? తాతయ్య మిమ్మల్ని ఎక్కడి నుంచో తీసుకొచ్చారు అంతే తప్ప మీరేమీ ఆ ఇంటి వారసురాలు కాదు కదా అనగానే, ఏంటి రేవతి నోరు పెంచి మాట్లాడుతున్నావు? నిన్ను ఎప్పటికీ మీ అమ్మకు దగ్గర చెయ్యను. నువ్వు నా గురించి ఎన్ని చెప్పినా మీ అమ్మ వినే పరిస్థితిలో లేదు. అసలు నువ్వు ఎదురు పడితేనే మీ అమ్మ తట్టుకోలేదు, నిన్ను అసహించుకుంటుంది. అలాంటిది నిన్ను ఎందుకు ఇంటికి తీసుకొస్తుంది అనుకుంటున్నావు? తలకిందులుగా తపస్సు చేసినా ఇంట్లోకి వచ్చే ఛాన్స్ లేదు. కొన్ని రోజులకి రామ్ ఎలాగా గతం మర్చిపోయాడు, వాణ్ణి కూడా బయటకు గెంటేసి శాశ్వతంగా ఆ ఇంటి వారసుడు నా కొడుకు అన్నట్టు చేస్తాను. నువ్వేం చేయగలవు? నువ్వేం చేయగలేవు. ఆ కావ్య ఏమీ చేయలేదు. పాపం నా మనసు తెలియక మా వదినిదంతా నిజమే అని అనుకుంటుంది. నిజానికి అసలు మీకు పెళ్లి చేసుకునే ఆలోచన లేదని మా వదినాలను ఒప్పించే నువ్వు చేసుకోవాలనుకున్నావన్న విషయం మా వదినికి తెలియదు కదా. నువ్వు తనని ఎదిరించి పెళ్లి చేసుకున్నదే గుర్తొస్తుంది తప్ప నీ పెళ్లి వెనుకున్న అసలు విషయం ఎప్పటికీ తెలియదు. నువ్వు చెప్పినా మా వదిన నమ్మదు అని చెప్పి మాట్లాడేసరికి ఎందుకు నమ్మను రుద్రాణి, ఖచ్చితంగా నమ్ముతాను అని చెప్పి అపర్ణ కాస్త ఎక్స్పోజ్ అయిపోతుంది. వదిన నువ్వా అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. నా కూతురికి లేనిపోని ఆశను కల్పించి వాళ్ళిద్దరి పెళ్ళు దగ్గరుండి జరిపించింది నువ్వా అంటే నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? ఏ పని పాట లేకుండా ఆడవాళ్ళ వెంట తిరుగుతూ టైంపాస్ చేసే నీ కొడుకు గురించి నా కూతురి జీవితాన్ని నాశనం చేసావా? అసలు నీలాంటి దాన్ని ఇంట్లో ఉండనివ్వడమే మేము చేసిన తప్పు. తక్షణమే నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేయాలి అని చెప్పి రేవతి అమ్మ రేవతి అంటూ అపర్ణ కాస్త ముందుకు వెళ్తుంది. నిజానికి నేను ప్రేమించిన మాట నిజమేనమ్మా, కానీ మిమ్మల్ని ఒప్పించిన తర్వాతే పెళ్లి చేసుకుందామనుకున్నాను. మిమ్మల్ని ఒప్పిద్దామన్న నమ్మకంతోనే ఉన్నాను, అంతే తప్ప తొందరపడి పెళ్లి చేసుకుందామని అనుకోలేదమ్మా. రుద్రాణి అత్త వల్లే అని చెప్పనేసరికి అంతా విన్నానమ్మా. రుద్రాణి ఎలాంటిదో నాకు తెలుసు. మీ పెళ్లి విషయంలో కూడా కుట్ర చేసిందని నేను తెలుసుకోలేకపోయాను, నిజంగా తెలుసుకోలేకపోయాను. నన్ను క్షమించమ్మా రేవతి అనగానే, అమ్మ నువ్వే నన్ను క్షమించాలి, పెళ్లి చేసుకున్నాను కదా, నేను రుద్రాణి అత్త మాటలు వినకుండా ఉండాల్సింది అనగానే, రుద్రాణి చెప్పే మాటలు వినకుండా ఉండడానికి తన మాటలతో మనల్ని మాయ చేసి మైకంలో ముంచేసి ఏదో రకంగా తను చెప్పినట్టుగా చేయించేస్తుంది. తన మాటలు వినకుండా ఉండడం ఎవరి వల్ల అయితే కాదు అని చెప్పి రుద్రాణి కుట్ర అనేది ఏంటో తెలుసుకుంటుంది అపర్ణ. జగదీష్ ఎక్కడికి వెళ్ళాడు అనగానే డ్రైవింగ్కి వెళ్ళారమ్మా అనగానే, రాగానే మీరందరినీ తీసుకుని వెళ్ళిపోతాను, నా మనవడు ఎక్కడున్నాడు అని చెప్పనేసరికి స్కూల్ నుంచి వచ్చే టైం అయింది అని చెప్పి అని కూర్చునేసరికి ఈలోపు స్వరాజ్ రానే వస్తాడు. రావడంతో హాయ్ ఫ్రెండు నువ్వేంటి ఇక్కడ అనగానే, నువ్వేంట్రా ఇక్కడ అని చెప్పనేసరికి, ఇదే మా ఇల్లు, వీడేనమ్మా నా కొడుకు అని చెప్పనేసరికి, ఏంటి వీడు నీ కొడుకా అని చెప్పాను కానీ, అవునమ్మా తమ్ముడు పేరే పెట్టుకున్నాను రాజు స్వరాజ్ అని చెప్పాను కానీ, వాడుకున్నంత తెలివితేటలు పలు పొగరు అన్నీ ఉన్నాయే దీని వీడికి అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అపర్ణ అయితే. ఇంకా అలా ఫీల్ అయిన తర్వాత ఇంకా ఈలోపు జగదీష్ కూడా రావడంతో జగదీష్ కూడా చూస్తాడు. పదండి ఇంటికి వెళ్దాం అనగానే, ఏంటండి అలా చూస్తున్నారు, మా అమ్మే మనల్ని క్షమించింది, మన పెళ్లి వెనక మా అత్త కుట్ర ఏంటో మా అమ్మ స్వయంగా తెలుసుకుంది, దీనంతటికీ కారణం కావ్యరాజే అని చెప్పి మాట్లాడేసరికి రండి జగదీష్ అని చెప్పనగానే ఇంకా అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇంటికి రావడంతో గుమ్మం దగ్గరికి ముగ్గురు నిలబడేసరికి ఆగండి ఆగండి అంటూ అపర్ణ గబగబా వచ్చి హారతి పళ్ళెం తీసుకుని హారతి పళ్ళెం వెళ్ళి వాళ్ళకి ముగ్గురికి హారతి ఇచ్చి మరీ లోపలికి తీసుకొస్తుంది. అపర్ణ అని చెప్పాను కానీ అవునత్తయ్య, నేనే ఇంతలా మారేనేంటి అనుకుంటున్నారా? నిజానికి నా కూతురు తప్పు చేయాలనుకోలేదు. మామయ్య గారు ఎప్పుడో ఒక మనిషి మీద జాలిపడి ఇంటికి తీసుకొచ్చిన తన వల్లే నా కూతురు ఇలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుంది. నేను అప్పుడే అనుకున్నాను నా కూతురు నాతో చెప్పకుండా ఏ నిర్ణయం తీసుకోదు, ఇలాంటి తొందరపాటు నిర్ణయం వెనకాల ఏదో ఉంటుందని అనుకున్నాను. అది ఉంది, కరెక్ట్. ఇదంతా రుద్రాణి వల్లే జరిగింది అనగాని, రుద్రాణి ఏం చేసింది అక్క అని చెప్పాను కానీ ఏం చేసిందా? జగదీషు ఇటు రేవతి ప్రేమించుకుంటున్నారన్న విషయం తెలుసుకుని మీ అమ్మ నాన్న దగ్గరికి వెళ్తే అడగరని చెప్పి తనే దగ్గరుండి పెళ్లి చేసిందంట అని చెప్పాను. కానీ ఏంటి వదిన, ఏంటి మీరనేది, వీళ్ళిద్దరు పెళ్లి చేసింది రుద్రానియా అని చెప్పాను. కానీ అవును అనగానే, మామయ్య గారు మీ మాటకు మీ నిర్ణయానికి మీరు తీసుకున్న దేనికైనా సరే నేను ఎదిరించి ఎప్పుడూ సమాధానం చెప్పలేదు. కానీ ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. ఎట్టి పరిస్థితుల్లో రుద్రాణి ఇంట్లో ఉండడానికి వీల్లేదు మామయ్య గారు. రుద్రాణి ఇంట్లో ఉంటే మేమంతా సంతోషంగా ఉండలేము. మా పిల్లల విషయంలో ఎన్నో కుట్రలు కుతంత్రాలు చేసింది. తను స్వార్థంగా తన కొడుకు గురించి ఆలోచించి నా బిడ్డను నా నుంచి దూరం చేసింది 15 సంవత్సరాల పాటు. తన కొడుకు ఏం చేస్తున్నాడని ఒక సోమరిపోతులో ఉన్న తన కొడుకునికి ఆస్తి ఇవ్వడం కోసమే ఇదంతా చేసింది. ఎట్టి పరిస్థితుల్లో రుద్రానికి ఆస్తి ఇవ్వడానికి వీల్లేదు. ఏ కోర్టుకు వెళ్ళినా రుద్రానికి ఆస్తి ఇచ్చే హక్కు అధికారం అయితే ఉండదు. ఎంతో కొంత తన మొహాన్ని కొట్టి ఇంట్లోంచి బయటికి పంపించేయండి మామయ్య గారు. అప్పుడే మీ కడుపును పుట్టిన బిడ్డలు మా కడుపును పుట్టిన బిడ్డలు సంతోషంగా ఉంటారు అని చెప్పి అపర్ణ అనేసరికి సరే అపర్ణ అని చెప్పి సీతారామయ్య గారు అంటారు. అదేంటి నాన్న అని చెప్పనేసరికి ఇంకా చాలు రుద్రాని, నువ్వు నీ ఆటలు సాగించింది చాలు, ఇంకా నువ్వు ఇంట్లోంచి బయటికి వెళ్ళడానికి ఎన్నో రోజులు టైం పట్టదు. ఎన్ని కుట్రలు చేశావు, ఎన్ని కుతంత్రాలు చేశావు, ఎంత మోసం చేశావు, ఆ యామినితో చేతులు కలిపి అంతా చేసేది నువ్వే అన్న విషయం మాకు తెలియదనుకుంటున్నావా? తిన్నింటి వాసాలు లెక్క పెట్టే రకానివి నువ్వు. చిచి, నీలాంటి దాన్ని పెంచుకునే కంటే ఒక కుక్కని పెంచుకున్నా ఎంతో విశ్వాసంగా ఉంటుంది. నీలాంటి దాన్ని ఇంట్లో ఉంచుకోవడం అంతకు మించి ప్రమాదం అని చెప్పి ఇంకా అందరూ కూడా రుద్రాణిని చాలా మాటలు అనేసరికి ఇంకా సీతారామయ్య గారు కూడా నీకు వారం రోజులు సమయం ఇస్తున్నాను, వారం రోజుల్లో నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోవాలి, నా నిర్ణయంలో ఎలాంటి మార్పు ఉండదు, నిన్ను నేనే ఇంటికి తీసుకొచ్చాను కాబట్టి నేనే ఇంట్లోంచి బయటికి పంపించేస్తాను అంటూ సీతారామయ్య గారు ఖచ్చితంగా ఖరాఖండిగా చెప్తారు.
చెప్పేసరికి ఇంకా రుద్రాణి ఏడవడం మొదలుపెట్టినా కానీ తన కన్నీళ్ళు ముసలి కన్నీళ్ళు అన్న విషయం తెలుసు కదా, సో ఎవరు కూడా పట్టించుకోరు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.